హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో టూ ఇయర్స్ baby ki లంగా జాకెట్ బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేది, కిందన కట్ వర్క్ డిజైన్ వచ్చేది, స్టిచ్చింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, లంగాకైతే ఈ విధంగా ఎలాస్టిక్ తాడు ఈ విధంగా ఎలాగ వస్తాయో మొత్తం స్టిచ్చింగ్ అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ముందుగా అయితే కట్ వర్క్ డిజైన్ అనేది ఈ విధంగా గీసుకోవాలి. మొత్తం వీడియో అనేది కటింగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, అది చూసాక ఇది చూడండి, అలాగైతే అర్థమవుతుంది. మొత్తం ఈ షేప్ వచ్చే విధంగా కుట్టుకోవాలండి. కుట్టుకొని మిగతా క్లాత్ ఇలాగ కట్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యన ఇలా డాట్స్ విధంగా కట్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి ఎలా కట్ చేసుకోవాలో. సెంటర్లోన చిన్న చిన్నది ఇలా డాట్స్ పెట్టుకోవాలండి సిజర్తోని. అలాగైతే మనకి ఇలా తిప్పేటప్పుడు ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి చూపించాను కదా వీడియోలో, ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి వీడియోలో చూడండి, షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. వెనక వైపు తిప్పేసుకొని ఇదిగోండి వేలుతో ఈ విధంగా ఇలా తిప్పేసుకోవాలి. షేప్ వచ్చే విధంగా ఏదైనా పుల్లతోనైనా నీట్గా చేసుకోవచ్చు. ఇదిగోండి వెనక వైపు నుంచి షేప్ మీదుగా అలాగే ఒక స్టిచ్ వేసుకొని రావాలి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. వీడియో అయితే చివరి వరకు చూడండి. కటింగ్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను, అది చూసాక ఇది చూడండి, అలాగైతే ఫుల్గా అర్థమవుతుంది. ఇదిగోండి ఈ విధంగా షేప్ వచ్చే విధంగా మొత్తం స్టిచ్ వేసుకోవాలి చివరి వరకు. ఇది అనేది జాకెట్ క్రింద భాగంలో జాయిన్ చేస్తామండి. కటింగ్ వీడియోలో అయితే వేరే కలర్ చూపించాను కదా, ఇదేమొచ్చి లంగా కలర్ వేస్తే బాగుంటుందని ఈ కలర్ కట్ చేశానండి. ఇదిగోండి మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. రెండు పార్ట్ల విధంగా ఇలా కుట్టుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ మనం స్టిచ్ వేసుకోవడానికి బ్లౌజ్కి. ఇదిగోండి షేప్ ఈ విధంగా వచ్చింది, చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకుందామండి. ఇవి బటర్ఫ్లై హ్యాండ్స్ అండి. ఇవి ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను చూడండి. ఒరిజినల్ క్లాత్ పైకి మన మనకు కనిపించే విధంగా పెట్టుకొని ఇది లైనింగ్ క్లాత్ అనేది రాంగ్ సైడ్ పెట్టుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పైనుండి ఒక స్టిచ్ వేసుకొని చివరి వరకు వచ్చేయాలి. రెండోది కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలండి. ఒరిజినల్ మన వైపు పైకి పెట్టుకొని రాంగ్ సైడ్ అనేది పైన పెట్టుకోవాలి. ఇవన్నీ మొత్తం స్టిచ్ వేసాక ఈ విధంగా తిప్పేసి పైనుంచి ఇలా గోరుతో రఫ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి మీదన. ఇదిగోండి హ్యాండ్స్ కటింగ్ అనేది వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి కటింగ్ వీడియోలో. ఇదిగోండి రెండు అయిపోయాయి కదా. ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ ఈ విధంగా కట్ చేసుకోవాలి మనము. ఇదిగోండి ఫోర్ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకో చేసుకున్నాం కదండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోర్ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకొని అక్కడట ఒక ఇలా ఒక డాట్ పెట్టుకుంటే అంతవరకు మనం ప్రిల్స్ అనేది వేయాలండి బటర్ఫ్లై హ్యాండ్స్కి. ఆ చివరి నుండి ఈ చివరి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈ విధంగా ప్రిల్స్ వేసుకొని రావాలి హ్యాండ్స్కి.
ఇది చూపిస్తానండి వీడియోలో. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మనం స్టిచ్ వేసుకుందాం. ఇదిగోండి, ఒరిజినల్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం. ఒరిజినల్ క్లాత్ అనేది పైకి పెట్టుకొని ఇది రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ అనేది పైనుంచి షేప్ నెక్ దగ్గర షేప్ నెక్ దగ్గర షేప్ డ్రా చేసాం కదా, దాని మీద స్టిచ్ వేసుకొని రావాలండి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా ఒక పాదం వెడల్పు ఇలా స్టిచ్ వేసుకొని వచ్చి అక్కడ మనం నెక్ ఏ డిజైన్ ఇచ్చామో ఆ డిజైన్ విధంగా కుట్టుకోవాలండి. ఇదైతే నేను స్టార్ నెక్ ఇచ్చాను. మూలలు అయితే తిప్పుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం ఈ విధంగా స్టిచ్ వేసుకొని రావాలి. ఆ చివర ఆ మూడు మూలలు ఉన్నాయి కదా, అక్కడ చిన్న డాట్స్ ఇలా పెట్టుకొని ఆ వరి లైనింగ్ అనేది వెనక వైపు తిప్పుకోవాలండి. ఇదిగోండి, ఇలా తిప్పేసుకొని ఆ నెక్ దగ్గర మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ వేసుకొని రావాలి. ఇదిగోండి, ఇలా నీట్గా సర్దుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకొని రావాలి. ఇక్కడ నేను లేస్ పెడతానండి, అందువలన వెనక వైపు అట్లా తిప్పేసుకున్నాను. చూసా చూసారు కదా, ఈ విధంగా కుట్టుకొని రావాలి. ఈ మూలలు వచ్చే దగ్గర మాత్రం సూది ఇలా దింపేసి మరలా తిప్పేసుకొని ఇలా చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి, స్టార్ నెక్ ఈ విధంగా కుట్టుకోవాలి. మీరు చూసారు కదా, ఈ విధంగా వస్తుంది షేప్ అనేది. సైడ్ మొత్తం ఒరిజినల్ లైనింగ్ జాయిన్ చేసుకోవాలండి. ఇదిగోండి, కిందనైతే ఈ విధంగా వేయాలి. మీకు చూపిస్తాను చూడండి వీడియోలో ఎలాగ వేయాలో. తర్వాత ఇందాక కట్ వర్క్ అనేది చూపించాను కదా, అది ఈ విధంగా పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకున్నామండి. బ్యాక్ పార్ట్ అనేది రౌండ్ నెక్, ఇది కూడా సేమ్ అదే విధంగా పైన స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ కలిపి వెనక వైపు ఇలా తిప్పేసుకొని మరలా పైనుండి ఒక స్టిచ్ వేసుకొని రావాలి. ఇది వెనక్కి హుక్స్లు పెడతానండి, అందువలన ఇది చూపిస్తాను చూడండి. ఇలాగ రౌండ్ నెక్కి ఇలాగ కట్ చేసుకో ఇలాగ పూర్తిగా కుట్టేసుకొని రావాలి. చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా రౌండ్గా. ఇది కూడా సేమ్ ఒరిజినల్ లైనింగ్ జాయిన్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది వెనక వైపు కదా, వెనక వైపు హుక్స్లు పట్టి కాజా పట్టి ఉండే దగ్గర సెంటర్లో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు హుక్స్లు పట్టి కాజా పట్టి మనం బ్లౌజ్కి ఎలాగ వేస్తామో సేమ్ దీనికి కూడా అలాగే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చివరి వరకు కుట్టుకొని వచ్చేయాలండి. హుక్స్లు పట్టి అనేది క్రింద వైపు నుండి వేయాలి. ఇది కాజాలు పట్టండి, పైనుండి వేసాను. ఇది రెండించుల క్లాత్ తీసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక చూసారు కదా, ఇదైతే నేను హుక్స్లు పట్టి వేస్తున్నాను. ముందుదైతే కాజాలు పట్టి అండి, ఆ విధంగా వేసుకోవాలి.
రెండించుల వెడల్పుతో క్లాత్ తీసుకొని ఈ విధంగా రఫ్ చేసుకొని నీట్గా కుట్టుకోవాలి. ఇగోండి చూపించాను కదా వీడియోలో, ఈ విధంగా వస్తుంది మొత్తం. ఇలా పైన పెట్టేసి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకుంటే మనకు నెక్ ఎంత వెడల్పు ఉండాలో అంత వెడల్పు ఉంచేసి మిగతాది ఇలా కుట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా తిప్పేసుకొని మరలా చివరి వరకు ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకుంటే మనకు అక్కడ ఒకటి లేదా రెండు హుక్స్లు పెట్టుకోవడానికి అవుతుంది. ఇంకా ఇందాక చెప్పాను కదా, ముందుగా మనం ఒక స్టిచ్ వేసుకొని ఉంచుకున్నాం కదా కట్ వర్క్ అనేది, అది ఇప్పుడు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఇందాక కుట్టుకొని ఉంచుకున్నాం కదా, అది అనేది ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. కింద క్రిందన కట్ వర్క్ పెట్టుకొని పైన ఒరిజినల్ క్లాత్ మనం కుట్టుకున్నాం కదా, ఆ క్లాత్ కొంచెం చూపిస్తున్నాను చూసారా, చిన్నది అలా మలుచుకొని పైనుంచి అలా స్టిచ్ వేసుకొని రావాలి. చివరి వరకు ఇదే విధంగా కుట్టుకోవాలి. ఇదిగోండి ఇదే ఫ్రంట్ భాగం కుట్టాను. వెనక వైపు అయితే ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయాలండి. ఇలాగే బ్యాక్ కూడా ఇలాగే సెట్ చేసుకోవాలి. సేమ్ రెండు స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. లంగా క్లాత్ అనేది దీనికి కట్ వర్క్ కింద జాయిన్ చేశానండి, డిజైన్ బాగుంటుందని చెప్పి. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అనేది షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఇదిగోండి రాంగ్ సై రెండు రైట్ సైడ్లు అనేవి ఆపోజిట్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. మొత్తం ఇదిగోండి ఈ విధంగా కుట్టేశాక రెండు షోల్డర్లు జాయిన్ చేశాక సేమ్ వచ్చేయలేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్కి లేస్ లేస్ వేస్తున్నాను. లేస్ వేసుకుంటే కొంచెం నెక్ డిజైన్ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా లేస్ కుట్టుకోవాలి. లేస్ అనేది మన ఇష్టం అండి, ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కుట్టుకోవచ్చు. నేనైతే ఫ్రంట్ వైపు మాత్రమే కుడుతున్నాను. చివరి వరకు ఇలా మూలలు తిప్పుకొని కుట్టేసుకొని ముందు వైపు నుండి ఒక స్టిచ్ వేసుకొని చివరిని ఇలా కట్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకొని ఒక రఫ్ చేసుకోవాలి. ఇక చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ రెండో వైపు సేమ్ ఇంకో స్టిచ్ వేసుకోవాలండి. అలాగైతే ఈ లేస్ అనేది పైకి ఇలాగా పైకి తేలకుంటూ ఉంటుంది. చివరి వరకు వచ్చేటప్పుడు ఒక రఫ్ చేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఎలా స్టిచ్ వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ సెంటర్ నుంచి ఇలా సెంటర్ నుంచి ఇలాగా ప్రిల్స్ వేసుకొని రావాలండి. చూపిస్తున్నాను కదా, ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదా ఫోర్ ఇంచెస్ వరకు. ఆ ఫోర్ ఇంచెస్ వరకు ప్రిల్స్ వచ్చే విధంగా మనము స్టిచ్ చేసుకొని మిగతాది జాయింట్ చేసుకోవాలి. ఇగో చూపిస్తాను చూడండి వీడియోలో, చూస్తే మీకు అర్థమవుతుంది. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా ప్రిల్స్ వేసుకుంటే ఈ విధంగా వస్తుంది. బటర్ఫ్లై అనేది షేప్ అనేది ఇలా వస్తుంది. ఇగో చూ చూపించాను కదా, ఈ విధంగా వస్తుంది. పైన ఇంకో స్టిచ్ వేసుకోవాలండి. రెండో స్టిచ్ కూడా సేమ్, రెండోది కూడా సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. సెంటర్ నుంచి ప్రిల్స్ వేసుకొని తిప్పేసి రెండో వైపు కూడా మళ్ళీ ప్రిల్స్ వేసుకొని మొత్తం జాయింట్ చేసుకోవాలి. రెండు వైపులా ఈ విధంగా చేసుకోవాలి.
ఇవన్నీ చూపించాను కదా, హ్యాండ్స్ అనేది ఇలాగ వస్తుంది. ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి బ్లౌజ్ అనేది. మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, మెజర్మెంట్స్ ప్రకారం మనం జాయిన్ చేసుకొని ఇగోండి ఈ విధంగా హ్యాండ్స్ నుండి క్రింద వరకు జాయిన్ చేసుకొని వచ్చేయాలి. ఇగో చూపించాను కదా, ఈ విధంగా షేప్ అనేది నీట్గా ఇలాగ వస్తుంది. రెండో వైపు హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలండి సేమ్. ఇదిగోండి ఆర్మ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని హ్యాండ్ అనేది లూజ్ ప్రకారం మనం ఒక మార్కింగ్ చేసుకొని చివరి వరకు ఇలాగా షేప్ వచ్చే విధంగా స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి కట్ వర్క్ అనేది మనకి ముందుగా డిజైన్ మనకు కనిపించే విధంగా కుట్టుకోవాలండి. చూపించాను కదా, చివరి వరకు వచ్చేసి ఇక్కడ ఒక రఫ్ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఈ విధంగా కుట్టుకోవాలి జాకెట్ అనేది. ఇదిగోండి వచ్చింది కదా, ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు లంగా తీసుకుందామండి. లంగా లైనింగు ఒరిజినల్ రెండు సేమ్ ఒకే విధంగా అయితే జాయిన్ చేసుకున్నానండి. ఒకే లూజ్ తీసుకొని సెంటర్లో ఒక డాట్ పెట్టుకొని ముందుగా అయితే బెల్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ బెల్ట్ ఎంత ఉందో ఆ బెల్ట్ వచ్చే వరకు ఈ కుచ్చులు పెట్టుకోవాలండి ఈ లంగా అనేది. ఇదిగోండి కుచ్చులు ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. ముందుగా చిన్నది ఒక రెండు ఇంచుల వరకు ఇలాగ కుట్టుకొని వచ్చేసి ఇలాగ మనం ప్రిల్స్ పెట్టుకోవాలండి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకొని చివరి వరకు వచ్చేయాలి. ఇదిగోండి సేమ్ ఆ బెల్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు కుట్టుకొని వచ్చేయాలి. ఇలాగే సేమ్ రెండు వైపులు కూడా జాయింట్ చేసుకోవాలండి. ఈ చివర ఫోల్డింగ్ చేసుకోవాలి, అది ఎలాస్టిక్ పెట్టుకోవడానికైనా లేకపోతే తాడు దూర్చుకోవడానికైనా అవుతుందని ముందుగా అయితే ఇలాగా రెండు వైపులా కుట్టుకోవాలండి. రెండోదండి రెండో లంగా పార్ట్ కూడా సేమ్ ఒరిజినల్ లైనింగ్ జాయింట్ చేసుకొని ఇలా ప్రిల్స్ పెట్టుకొని చివర్లు అనేది పోగులు రాకుండా ఇలాగ జాయింట్ చేసుకోవాలండి. మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ పైన బెల్ట్ ఉంది కదా, ఈ పైన బెల్ట్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం ఎలాస్టిక్ అయినా లేకపోతే తాడైనా పెట్టుకోవడానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకొని పైనుండి స్టిచ్ వేసుకోవాలి. రెండు front part back part frills పెట్టుకున్నాక ఇలాగా ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసుకోవాలండి. లంగావి జాయింట్ చేసుకున్నాక అప్పుడు బెల్ట్ బెల్ట్ అనేది మనం స్టిచ్ వేసుకోవాలి. అలాగైనా చేయొచ్చు, లేదంటే ఏ పార్ట్ ఆ పార్ట్ కూడా బెల్ట్ చేసి మధ్యలో జాయింట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ముందుగా అయితే ఈ విధంగా మా చిన్నది ఫోల్డింగ్ చేసుకొని పైనుండి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని పైనుండి ఒక స్టిచ్ వేసుకొని రావాలి. ఇందులో ఎలాస్టిక్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే తాడైనా దూర్చుకోవచ్చు అండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, చివరి వరకు ఈ విధంగా వేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఇలాగ వస్తుంది. చివర్లో అయితే మలుచుకొని కుట్టుకోవాలండి. ఇదిగోండి మొత్తం ఈ విధంగా వచ్చింది.
ఈ ఈ విధంగా ప్రిల్స్ అనేవి వచ్చాయి. చివర లైనింగ్కి అంచులు ఉంటాయి కదా, ఆ అంచులు అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని లంగా అనేది రెండు వైపులా జాయిన్ చేసుకోవాలండి. ఇదిగోండి, మొత్తం జాయిన్ చేసుకున్నాక ఈ విధంగా వస్తుంది. ఒకవైపు ముందుగా జాయిన్ చేసాము బెల్ట్ గురించి, ఇప్పుడు రెండో వైపు జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ సేమ్ ఒకే విధంగా తీసుకోనండి. అంతేనండి, మొత్తం కుట్టినాక ఈ విధంగా వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. Thank you.